చేయాలి. పీపీపీ విధానం రద్దు చేయాలి. పీపీపీ విధానం రద్దు చేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి. మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి. ప్రభుత్వ పరంగా కాపాడాలి. సంస్థలను రక్షించాలి. పీపీపీ విధానం రద్దు చేయాలి. పోరాడుతాం. పీపీపీ విధానం రద్దు చేసేందుకు పోరాడుతాం. పీపీపీ విధానం రద్దు చేసేందుకు పోరాడుతాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీ కొనసాగించాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ రద్దు చేయాలి. పీపీపీ విధానం రద్దు చేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి. పీపీపీ విధానం రద్దు చేయాలి. పీపీపీ విధానం రద్దు చేసేంత వరకు పోరాడుతాం. పీపీపీ విధానం రద్దు చేసేంత వరకు పోరాడుతాం. పీపీపీ విధానం రద్దు చేసేంత వరకు పోరాడుతాం. మిత్రులారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు మెడికల్ కాలేజీలు, రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ఈరోజు పీపీపీ విధానం తో కూటమి ప్రభుత్వం ముందుకు వస్తూ కొనసాగించాలని ప్రారంభిస్తుంది. కావున రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పిలుపు మేరకు ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే పేద విద్యార్థులకు, ప్రజలకు అన్యాయం జరగకుండా ఈ మెడికల్ కాలేజీల పైన ప్రైవేట్ పరం చేస్తే ఊరుకోమని విద్యార్థులు కూడా దీనికి మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముందు ముందు వరుసలో ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రాజేంద్ర దొరబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ఆలోచన విరమించుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, అన్ని రెవెన్యూ కేంద్రాల్లోనూ నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ఈరోజు అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద మేము విద్యార్థి సంఘాలు, విద్యార్థులతో కలిపి ఈ కార్యక్రమాన్ని నర్సీపట్నంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చెయ్యం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినటువంటి 18 నెలల కాలంలోనే 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నారు. అందులో భాగంగా 590 జీవోని తీసుకొచ్చి వాళ్ళు 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన అసెంబ్లీ స్పీకర్ గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన మెడికల్ కాలేజీని కూడా రెండో దశలో ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆ జీవోలో పేర్కొన్నారు. మన జిల్లాలోనే హోంమంత్రి గారు ఉన్నారు, మన జిల్లాలోనే లోక్సభ శాసనసభ స్పీకర్ ఉన్నారు. వీరిద్దరూ కలిపి చంద్రబాబుతో మాట్లాడి ఇప్పుడున్న మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే నిర్వహించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 1500 మెడికల్ కాలేజీలు ఉంటే అందులో 25% మెడికల్ కాలేజీలు మేనేజ్మెంట్ కోటాలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తే వాళ్ళకి పోతాయి. 60 లక్షల నుండి ఒక జీవో తీసుకొచ్చింది 847. ఆ జీవోలో ఏం పేర్కొన్నా కొనసాగించమంటే మేము ఆర్థిక భారం పడుతుంది, మేము కొనసాగించలేమని చెప్పి ప్రకటన చేస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి గారు నిన్న కలెక్టర్ గారు ఒక సదస్సులో ప్రకటన చేశాడు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు, మేమే నిర్వహిస్తాం, మన బోర్డే ఉంటుంది, ప్రైవేట్ చిన్న బోర్డు పెట్టుకుంటారని చెప్పి చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. మనమే నిర్వహించినప్పుడు, మన కంట్రోల్లోనే ఉన్నప్పుడు ప్రైవేట్ వాడి యొక్క చిన్న బోర్డు ఎందుకు అని అడుగుతున్నాము. ఆ బోర్డు కూడా అవసరం లేకుండా నిర్వహించాలి. రోడ్లు ప్రైవేట్ పరం, మైనింగ్ ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం, A to Z private పరం చేస్తే ముఖ్యమంత్రిగా మీరేం పాలన చేస్తారు ప్రభుత్వ అధినేతగా? అలాంటప్పుడు ప్రభుత్వ అధినేతగా మీ పని ఏంటి? కాబట్టి అన్ని రంగాలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. మెడికల్ విద్యార్థులు విద్య అందాలంటే ప్రైవేటు పరం చేయకుండా మెడికల్ కాలేజీ ప్రభుత్వం నిర్వహించాలి. ప్రజారోగ్యం ఉండాలంటే మెడికల్ కాలేజీ ప్రభుత్వం నిర్వహించాలి. కోవిడ్ కష్టకాలంలో అన్ని ప్రైవేట్ కాలేజీ, అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే ఒక్క ప్రభుత్వ వైద్యులు మాత్రమే, ప్రభుత్వ వైద్యాలయాలు మాత్రమే సక్రమంగా పనిచేసి పేదలకు వైద్యాన్ని అందించాయి. ఆ గుణపాఠం కూడా మనం నేర్చుకోవాలా? కళ్ళ ముందు కనపడుతున్నటువంటి మనకి గుణపాఠం నేర్చుకోకుండా ఏదో చిలక పలుకులు పలికితే చంద్రబాబు నాయుడు చెల్లదు. యువగళం పాదయాత్రలో చెప్పారు, 100 రోజుల్లో మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల్లోనే మేము జీవోలు రద్దు చేస్తాం, 107, 108 జీవోల్ని రద్దు చేసి మెడికల్ కాలేజీలో సీట్లు కాపాడుతామని చెప్పి పలుకులు పలికిన చంద్రబాబు ఈ రోజు ప్రైవేటీకరణ ఒక్కటే దిక్కు అని చెప్పి ఉలుకు పలుకులు చెప్తా ఉన్నాడు. మనందరం దాన్ని వ్యతిరేకించాలా? అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేస్తున్నాం. స్పీకర్ గారు, చంద్రబాబు నాయుడు చాలా సున్నితం కలిగినటువంటి వాడు. ఒక మాట చెప్పండి అయ్యా స్పీకర్ గారు, నర్సీపట్నం కాలేజీకి అనుమతులు లేవని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆగస్టు 22, 2002లో, 2004 జీవోలు విడుదల చేసి నర్సీపట్నం కాలేజీ జీవో విడుదల చేశారు. డిసెంబర్ 30న ఆ కాలేజీ శంకుస్థాపన చేశారు. కాలేజీకి అనుమతులు ఉన్నాయి, మీరు ప్రజలు తప్పుదో పట్టడానికి అనుమతులు లేవని చెప్తా ఉన్నారు. అనుమతులు లేని కాలేజీకి బకాయిలు కింద 14 కోట్ల రూపాయలు ఎలా చెల్లించారని చెప్పి మేము చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుని అజయ్ గారిని అడుగుతా ఉన్నాం. ప్రెస్ మీట్ లో చెప్పాడు, మెడికల్ కాలేజీ పర్మిషన్ లేదన్నాడు. పర్మిషన్ లేని కాలేజీ నిర్మాణం జరిగితే 14 కోట్లు ఎందుకు కేటాయించారు, ఎందుకు మీరు బకాయిలు చెల్లించారని మేము అడగదలుచుకున్నాం. దమ్ముంటే సమాధానం చెప్పండి. రెండో అంశం చెప్తారు, ప్రజలను మసిపూసి మారలుగా చేయొద్దు, విద్యాలయాలు వైద్యాలయాలు కాపాడాలి, అప్పుడే ప్రజారోగ్యం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు.
అక్కడే మాట్లాడే ముందు మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. అదే మధ్యలో వచ్చినా చెప్పాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మెడికల్ కాలేజీల్ని ఈరోజు 590 జీవో తీసుకొచ్చి ప్రైవేట్ పరం చేయడానికి పీపీపీ విధానం పైన పబ్లిక్ అనే పదాన్ని ముందు పెట్టి ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని మరి ఇదంతా కూడా ఈ ఆస్తులంతా కూడా ఇప్పుడు ఉన్నట్టు సేకరించినటువంటి భూమిని మరి గవర్నమెంట్ ద్వారా కట్టించినటువంటి బిల్డింగుల్ని 60 సంవత్సరాలకు అంటే 60 సంవత్సరాలుగా మరి ప్రైవేట్ వాళ్ళు, కార్పొరేట్ శక్తుల వాళ్ళు ఇదంతా కూడా దోచుకొని తినడం కోసం మరి ఈ కుట్ర చేస్తా ఉన్నారు. దీనికి బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తిగా మరి బుల్డోజర్ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ పూర్తిగా ప్రైవేట్ పరం చేయడానికి మరి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి పూనుకుంటా ఉన్నారు.
ఇక్కడే మాట్లాడి.
అందుకని పేద ప్రజలు ఈరోజు ఆదివాసీలు, దళితులు, బడుగు బలహీన వర్గాలు, అగ్రకులాల్లో పేదవాళ్ళు చదువుకునేడానికి మరి కాలేజీ కనీసం 150 సీట్లు ఉంటే పేదవాళ్ళందరూ కూడా చదువుకునేదానికి వీలు లేకుండా ఈ రోజు ప్రైవేట్ అని తీసుకొచ్చి లక్షలాది రూపాయలకి ఈ రోజు మెడికల్ సీట్లు అమ్ముకునే స్థితిలో ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వాళ్ళకి కాపలా కాసే విధంగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. గత ప్రభుత్వంలో 107, 108 జీవోలు తీసుకొస్తే లోకేష్ బాబు గారు మరి పాదయాత్ర సమయంలో మరి యువగళం పాదయాత్రలో కూడా వారు హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే 107, 108 జీవోలు రద్దు చేసి ఈ రోజు ఆ జీవోలు రద్దు చేసి మేము వెంటనే మరి ఇది ప్రభుత్వ పరంలో కొనసాగిస్తామని చెప్పి ఈ రోజు చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు సంవత్సరం అయినా ఇలాంటి కూడా మరి చేయలేదు. అందుకనే భారత కమ్యూనిస్టు పార్టీ మరి అదేవిధంగా దానికి మరి భాజాలు ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఇప్పటికి అనేక మార్లు దీనిపైన అనేక కార్యక్రమాలు రూపొందించారు. ఎప్పటికైనా మీరు ఈ 590 జీవాన్ని ఉపసంహరించి ప్రభుత్వ రంగంలోనే కాలేజీలను, మెడికల్ కాలేజీలను కూడా కొనసాగించాలని తెలియజేస్తూ మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ శ్రేణులు, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
లోపలికి వెళ్తే విద్యార్థి నాయకులు మాట్లాడతారు, ప్రెస్ వాళ్ళతో విద్యార్థి నాయకులు మాట్లాడతారు.
Readymades, cosmetics వీటన్నిటి షాపింగ్
లోపల ఎస్ఎఫ్ఐ వాళ్ళతో మాట్లాడించు ముందు. ఒక్క నిమిషం అండి, వాళ్ళు చెప్పిన
అరే వాళ్ళు లోపలికి వెళ్తారు అంతే.
నిమిషం అయిపోద్ది. ఇదిగో బాయ్ బాయ్ ఎస్ఎఫ్ఐ వాళ్ళు మాట్లాడించు ముందు. ఏ చెప్తుంది మాట్లాడుకోని.
విద్యార్థులారా, ఒకసారి వినండి అందరూ కూడా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీపీపీ విధానంలో ఏదైతే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేయాలని ఆలోచన ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పేసి ప్రభుత్వ రంగంలోనే ఈ యొక్క మెడికల్ కాలేజ్ కొనసాగించాలి. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్తుంటే చూస్తున్నాం. ఈరోజు హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ చూసుకుంటే లక్షల లక్షలు ఫీజు వసూలు చేయడం వల్ల ఏ పేద మధ్య విద్యార్థులు అవుతున్నారో వాళ్ళు చదువుకి దూరం అయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెండింగ్ లో స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలి. ఎందుకంటే మేము చూస్తున్నాం, అధికారం రాకముందేమో ఈ యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్నో హామీలు ఇచ్చారు విద్యార్థులకి. ఈరోజు ఆ హామీలు కూడా ఎక్కడ కూడా ప్రస్తావించలేని పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏదైతున్నాయో వాటిని తక్షణ విడుదల అమలు చేయాలి. లేని వాటిలో ఖచ్చితంగా ఏ పద్ధతిలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి ఈ యొక్క సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఎందుకంటే మా బ్యానర్ కనపడుతుంది.
బాబు.
కార్యక్రమం
ఉండాలి.
ఈరోజు
అయిపోయింది, నాది లైవ్ అవుతుంది.
పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మరి సిపిఐ పార్టీగా పిలుపునిచ్చిందో మరి అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నంలో మరి పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మనం ప్రత్యేకమైన డిమాండ్ తోని మరి కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ఏదైతే మరి మనం చూస్తా ఉన్నాం, ఏదైతే ఈ రోజు ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకి మరి అంబానీ, అదాని ఎలాగైతే మరి ఈ రాష్ట్రంలోని మరి అన్ని పరిశ్రమలు అప్పచెప్తా ఉన్నారో, అదే భూసేకరణ చేసి డేటా కంపెనీలకు అప్పచెప్తా ఉన్నారు. అదే పద్ధతిలో ఈ పీపీపీ పద్ధతి ప్రకారం మరి ఏదైతే ఈ విశ్వవిద్యాలయాన్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. దీనివల్ల మరి రానున్న కాలంలోనే పేద విద్యార్థికి విద్య అందడం కష్టమైపోతా ఉంది. మరి అదే పద్ధతిలోని ఎవరైనా పేదలు మరి వైద్యం చేయించుకోవాలంటే ఈరోజు వైద్యం అందుబాటులో లేని పరిస్థితి ఉంది. ఇప్పటికే కార్పొరేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు కనీసం జ్వరం తేలితే లక్షలు లక్షల రూపాయలు మరి బిల్లేస్తున్న నేపథ్యంలో ఏదైతే ఇప్పుడు ఈ పీపీపీ విధానం వల్ల ఈ విద్యార్థులందరూ మరి డబ్బులు పెట్టి చదువుకుంటే మరి రానున్న కాలంలో మరి ఊరికే వైద్యం చేస్తారా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నిజంగా ఒక నిశ్చితంగా ఉంటే మాత్రం వెంటనే ఈ పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ మనకి అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పీపీపీ విధానం రద్దు చేయాలి, పీపీపీ విధానం రద్దు చేయాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా కొనసాగించాలి, పీపీపీ విధానం రద్దు చేయాలి, పీపీపీ విధానం రద్దు చేయాలి, పీపీపీ విధానం రద్దు చేసేంత వరకు పోరాడుతాం, పీపీపీ విధానం రద్దు చేసేంత వరకు పోరాడుతాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తాం. లోపల మిగతా కామెంట్ లోపలికి వెళ్ళాలి.